కుప్పం నియోజకవర్గం రెస్కో డైరెక్టర్లుగా అవకాశం కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన రెస్కో డైరెక్టర్ S.బసవరాజు. ఈయన తెలుగుదేశం పార్టీ నందు రాళ్ల బూదుగూరు గ్రామ కమిటీ అధ్యక్షులుగా, శాంతిపురం మండల ఉపాధ్యక్షులుగా, కుప్పం మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గా సేవలందించారు. చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తూ వస్తున్నారని తెలిపారు. ఒకప్పుడు కుప్పం ప్రాంతంలోని పిల్లలు బయట ప్రాంతాలకు వెళ్లి చదువుకునేవారు. అలాంటిది బయట ప్రాంతాల పిల్లలు ఇప్పుడు కుప్పంకు వచ్చి చదువుకుంటున్నారని, ఈ ఘనత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడుదే అని తెలియజేశారు. అనంతరం కుప్పం నియోజకవర్గం డిస్కో డైరెక్టర్ S.బసవరాజు పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
నాకు రెస్కో డైరెక్టర్గా అవకాశం ఇచ్చి కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి మ్, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సహకరించిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. వెయ్యి తొంభై తొంభైలో పార్టీలో చేరాను. తర్వాత నాకు ఆ, పార్టీ కమిటీ రా- గ్రామ పంచాయతీ అధ్యక్షునిగా ఇచ్చినారు. తర్వాత రెండు రెండు టర్ములుగా ఇచ్చినారు. ఆ, మళ్ళా మండల ఉమ్, ఉపాధ్యక్షునిగా చేసినాను. ఆ, నెక్స్ట్ వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా పనిచేసాను. ఈసారి ఎస్కో డైరెక్టర్గా కల్పించినారు. నాకు ఎప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాను. మా కుప్పం తాలూకా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ఆ, రుణపడి ఉండాలని తెలియజేసుకుంటున్నాను. మా గ్రామ పంచాయతీలో పార్టీ కమిటీ అధ్యక్షునిగా ఆ, రెండు టర్ములు పనిచేశాను. అప్పుడు అందరినీ ఒక అందరితోనూ మమేకమై ఆ, అప్పుడు అందరితోనూ బాగుండి ఒక మంచి మెజార్టీతో ఎనిమిది వందల ఎనభై మెజార్టీలు వచ్చినాను. జగన్కు ఒక ఒక వే ఉంటే కూడా అప్పుడు కూడా ఈ రాళ్ళ బుదుగురులో ఎనిమిది వందల ఎనభై మెజార్టీ తె- తెచ్చినాను. అప్పుడు ఉమ్, ఇది మా రాళ్ళ చరిత్ర ఏమంటే అప్పుడు సమితిగా ఉండేది, రాళ్ళబూదు సమితిగా ఉండేది. అప్పుడు మండలం వేసలేదు కాబట్టి తర్వాత మండలం వచ్చినప్పుడు శాంతిపురం మండలం అయింది. అప్పుడు మాకు మండలం పోరాడాము. మండలం ఇప్పుడు ప్రస్తుతానికి సార్ ఇప్పుడు మండలం దాన్ని గుర్తించి మీకు మండలం చేస్తాను హామీ ఇచ్చినారు. మాకు తొందరలోనే మండలం అయిపోతుంది. మాకు పోలీస్ స్టేషన్ ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది, పిఎస్సి ఉంది, అన్నీ ఉన్నాయి. మండల హెడ్ క్వార్టర్ మాత్రం ఒకటి లేదు. అన్నీ చంద్రబాబు నాయుడు కల్పించినారు. మొత్తానికి అన్ని డెవలప్మెంట్, సిమెంట్ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ బాగా డెవలప్ చేయించారు. మాకు ఒకటే ఒకటి కొరత, మండలము ఒకటే కొరత, ఇంకా అన్నీ ఉన్నాయి మాకు. అన్నీ అభివృద్ధి బాగా చంద్రబాబు దీంతోనే ప్రభుత్వంలోనే జరిగింది. వేరే వాళ్ళు వచ్చి మాకేం చేసింది, ఏ గవర్నమెంట్ వచ్చినా కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ ఏ గవర్నమెంట్లో కూడా మాకు ఎలాంటి ఏమి పనులు పెద్ద పెద్ద పనులు ఏది కాదు, ఏదో చిన్న చిన్న పనులుగా జరిగినంతే కానీ పెద్ద పెద్ద పనులు ఏ ఊరు చేయలేదు. ఒక చంద్రబాబు నాయుడు గారే మాకు అన్నీ మా గ్రామ పంచాయతీకి అభివృద్ధి చేసినారు. ఇది ఎడ్యుకేషన్ పరంగా చేయాలంటే కుప్పంలో మేము చదివేటప్పుడు టెన్త్ క్లాస్ అనేది మాకు కష్టమైపోయేది. ఎందుకంటే మేము అప్పుడు తిరుపతి, చిత్తూరు, గుంటూరు అప్పుడు పోయేదాన్ని కాకుండా మేము మేము టెన్త్ క్లాస్ నిలిపేసినాము. ఇప్పుడు వచ్చేవాడికి అన్నీ అన్ని రకాలుగా బయట రాష్ట్రాల నుండి కానీ, బయట జిల్లాల నుండి కానీ, అన్ని ఇక్కడ మెడికల్ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ అన్ని కాలేజ్ ఇక్కడే మనకుంది. ఒక యూని ద్రావిడ యూనివర్సిటీ వేరే, ఒక యూనివర్సిటీ మాదిరిగా ఎడ్యుకేషన్ హబ్గా ఈ కుప్పాన్ని చేసిన చంద్రబాబు నాయుడు గారికి మా పిల్లలంతా ఇప్పుడు మేము ఎక్కడా పోకుండా ఇక్కడే కుప్పంలోనే చదువుతున్నారు. అంతా అంత హ్యాపీగా అందరూ ఉన్నాయి. ముందు ఉద్యోగాలు రావాలంటే పలమనేరు, చిత్తూరు నుంచి వచ్చే వచ్చేవాళ్ళు ఉద్యోగాలు. ఇప్పుడు ఒక పది సంవత్సరాలు అంతా ఇక్కడే అంతా బాగా చదువుకొని ఇప్పుడంతా ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవుతున్నారు. మాకు చాలా సంతోషము. ఇంకోటి ప్రత్యేకం అంటే ఇక్కడ ఫస్ట్ ఎడ్యుకేషన్ హబ్గా చంద్రబాబు నాయుడు అన్ని అన్ని కాలేజీలు కానీ ఏది మిస్ లేదు. మేము ఎక్కడా పోయే పని లేదు, తిరుపతికి పోయే పని లేదు, విజయవాడ పోయే పని లేదు. అక్కడి నుంచి ఇక్కడ వచ్చి చేస్తామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు ఇంకోటి ఇండస్ట్రీలు రావాలా, కొన్ని వచ్చాయి, ఇంకా కొన్ని వచ్చేస్తే బాగుంటుంది. మేము అసలు బెంగళూరుకి అప్పుడు పోయే పనే లేదు, చెన్నైకి బెంగళూరు పోయే పని లేదు. మాకు అన్నీ బాగున్నాయి, అన్నీ చేసినాయి. ఇప్పుడు వస్తాయి ఐదు సంవత్సరాల రోడ్లు లేవు, ఏం లేదు. ఇవంతా ఇప్పుడు మొత్తం అన్ని రోడ్లు గిట్లు వేస్తున్నారు. చాలా ఆనందంగా ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము. చంద్ర ఎన్నికలప్పుడు చంద్రబాబు గారు సార్ గారు అప్పుడు హామీలు ఇచ్చారు సూపర్ సిక్స్ అనేసి. దాంతో అన్నీ ఒకటి ఒకటి అన్నీ చేసుకుని వచ్చినారు. తల్లికి వందనం, ఎందరు ఇంటిలో ఎందరు పిల్లలు ఉంటే అందరికీ పదమూడు వేలు చొప్పున అందరికీ వచ్చింది. అన్నదాత అన్నదాత సుఖీభవ రైతులకి అందరికీ వాళ్ళ ఖాతాలోకి డబ్బులు పడినాయి. మహిళలకి ఫ్రీ బస్సు కల్పించడం జరిగింది.
పేదలకు అన్నా క్యాంటీన్ను కల్పించినారు. దీపం కింద రెండు సిలిండర్లు ఉచితంగా అలా అమలు చేశారు. మూడు వేల పింఛన్ని వెయ్యి రూపాయలు పెంచుతూ నాలుగు వేలు కల్పించినారు. అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు, హంద్రీనీవా కాలువ పూర్తి చేస్తారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై కూటమి.